ఏపీ క్యాబినెట్ సమావేశంలో పలు నిర్ణయాలకు ఆమోదం. చిత్తూరు జిల్లా కుప్పం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దగదర్తిలో గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాల ఏర్పాటుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ రెండింటినీ పీపీపీ విధానంలో అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదించిన ముసాయిదా ఆర్ఎఫ్పిని ఆమోదించింది. హడ్కో రుణంతో భూసేకరణ, యుటిలిటీల బదిలీ ప్రక్రియ పూర్తి చేయడం, ప్రతిపాదిత విమానాశ్రయం కోసం మౌలిక సదుపాయాల కల్పన ప్రతిపాదనలకు మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ ప్రతిపాదించగా మంత్రిమండలి ఆమోదించింది. సచివాలయంలో జరిగిన మంత్రిమండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
తీవ్రంగా నష్టపోయిన విషయం వాస్తవం. మన దగ్గర వనరులు ఉన్నాయి, హ్యూమన్ రిసోర్సెస్ ఉంది, న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, పెట్టుబడికి కావాల్సిన నైపుణ్యాలు ఉన్నాయి. కాబట్టి అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం యొక్క ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఏమిటంటే ఈ రాష్ట్రంలో ప్రతి యువకుడికి యువతికి ఉపాధి అవకాశాలు కల్పించాలి, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి, కల్పించాలి అనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వంలో కూడా అవకాశం ఉన్న అన్ని పోస్టులు కూడా 16,700 టీచర్ పోస్టులు పిలిచాం. మరొక పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ కొన్ని వేల పోస్టుల్ని ఆల్రెడీ మేము భర్తీ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సో వీటన్నిటిని కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తాను.